రిషి సార్ అలియాస్ mukesh Gowda గారు ఎప్పటికప్పుడు తనకు సంబంధించిన ప్రతి అప్డేట్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు కూడా ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. ప్రజెంట్ గీతాశంకర్ మూవీ షూటింగ్ ఆగింది కాబట్టి తీర్థరూప తండేవారిగా శరవేగంగా జరుగుతుందన్న విషయం అయితే మనకు తెలిసిపోతూనే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మైసూర్లోను, కర్ణాటకలోను, తర్వాత కొచ్చి కేరళలోను ఇలా అనేక పలు చోట్ల షూటింగ్ అనేది వేగవంతంగా జరుగుతున్నట్లుగాను, దానికి సంబంధించిన ఏ ఏరియాకి సంబంధించిందైనా సరే అక్కడ లొకేషన్లో జరుగుతుంటే ఆ లొకేషన్కి సంబంధించిన ప్రతి పిక్ను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూనే ఉన్నారు మన రిషి సార్. అయితే ఈరోజు ఒక పోస్ట్ పెట్టడం జరిగింది. బాస్ అనే క్యాప్తో తన ఫోటోని ఒక దాన్ని సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం జరిగింది. అదే పోస్ట్ని ఈరోజు తన సోషల్ మీడియా అకౌంట్లో పెట్టడం జరిగింది. చాలా చాలా బాగుంది. రిషి సార్ని చూసి చాలా రోజులైంది. సో ఒక న్యూ లుక్తో, చాలా ఫ్రెష్ లుక్తో ఉన్నట్టుగా అనిపిస్తూ ఉంది. దానికి సంబంధించిన పిక్నే నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.